Hello everyone, welcome to Thindham Ra.
సంవత్సరం కాలం పాటు నిల్వ ఉండే అల్లం మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూడండి. ఈ పచ్చడి రైస్లోకి, టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుందండి. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ నేను రెండు పుల్లగా ఉండే మామిడికాయలు తీసుకున్నానండి. అలానే వంద గ్రాముల అల్లం తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడుచుకుని పైన ఉన్న తొక్కునంతటిని తీసి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడి సంవత్సరం కాలం పాటు నిల్వ ఉండాలంటే ఒక గంట ఎండలో పెట్టుకోండి. మంచి ఎండలో అయితే ఒక గంట సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న అల్లం ముక్కలు అలానే మామిడికాయ ముక్కలు కొలుచుకుందామండి. అల్లం ముక్కలు కొలుచుకుంటే కనుక ఈ మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు అయిందండి. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా కొలుచుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అల్లం ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో మామిడికాయ ముక్కలు కొలుచుకోవాలి. ఇక్కడ అయితే మామిడికాయ ముక్కలు నాలుగు కప్పులు అయిందండి. ఒక కప్పు అల్లం ముక్కలకి నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు అయితే కరెక్ట్ మెజర్మెంట్ అండి. పచ్చడికి కరెక్ట్ మెజర్మెంట్ చెప్తానండి. ఒక కప్పు అల్లం ముక్కలు, నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ అండి. అలానే ఉప్పు కారం కూడా కరెక్ట్ కొలతలు చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి. మన అల్లం ముక్కలు మామిడికాయ ముక్కలు కొలుచుకున్నప్పుడు ఒక కప్పు కానీ ఒక గ్లాసు కానీ ఒక బౌల్ కానీ శుభ్రంగా తుడిచి దాంతో కొలుచుకోవాలండి. ఈ అల్లం మామిడికాయ పచ్చడి పట్టుకోవడానికి ఒక కప్పు నిండా కారం తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం అల్లం ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో కారం తీసుకోవాలి. ఇది అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక అరకప్పు కళ్ళుప్పు తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే అల్లం ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి. ఈ పచ్చడి రైస్లోకి టిఫిన్స్లో అయితే చాలా బాగుంటుందండి. పెరుగన్నంలో అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక కప్పు అల్లం ముక్కలు అయితే కనుక ఒక కప్పు కారం తీసుకోవాలి. రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా పసుపు తీసుకోవాలి. అలాగే వేయించి దంచి పెట్టుకున్న మెంతిపిండి తీసుకోవాలి. అరకప్పు గళ్ళుప్పు తీసుకోవాలి. నేను చెప్పిన కొలతలతో కనుక ఈ పచ్చడి చేసుకుంటే సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుందండి. తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే అరకప్పు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఎండబెట్టుకుని కొలుచుకున్నాం కదండి, ఆ ముక్కలు నాలుగు కప్పులు ఈ ముక్కలండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న ఒక కప్పు అల్లం ముక్కల్ని వేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ వేయించి పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి. మరీ ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. ఈ పచ్చడి చేసుకునే ముందర పోపును రెడీ చేసుకోవాలండి. మనం అల్లం ముక్కలు వేయించుకున్న కడాయిలోనే ఒక కప్పు నిండుగా నూనె వేసుకోవాలి. ఆ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దానిలో మెంతులు వేసుకోవాలండి. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలానే ఒక స్పూను ఆవాలు కూడా వేసుకోవాలి.
అలానే ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు వేసుకోవాలి. పోపులు ఇష్టమైన వారు అయితే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత పది లేక పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కొంచెం దంచుకుని ఈ నూనెలో వేసి వేయించుకోవాలి. పోపుని ఎప్పుడు ముందరే వేయించి పెట్టుకోవడం వల్ల పచ్చడి చేసిన తర్వాత పోపు చల్లారుతుంది, అప్పుడు పచ్చడిలో కలుపుకోవచ్చండి. అందుకని ముందుగా ఈ పోపు సామాన్లు వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. పోపు సామాన్లన్నీ ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. మిక్సీ జార్ని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. దాంట్లో వేయించి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అలానే మనం సాల్ట్ కొలిచి పెట్టుకున్నాం కదా, ఆ సాల్ట్ని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. అల్లం ముక్కలు ఇలా కొంచెం నలిగిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న రెండు కప్పులు బెల్లం కూడా వేసుకోవాలండి. ఇలా బెల్లం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా పేస్ట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని ఉంచుకోవాలి. మనం అల్లం మిక్సీ చేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అల్లం మిక్సీ పెట్టినప్పుడు కొంచెం ఉప్పు వేసాను, మిగిలిన ఉప్పు మామిడికాయ ముక్కల్లో వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేయించి పొడి చేసి పెట్టిన మెంతుల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. అలానే మనం కొలిచి పెట్టుకున్న కారం కూడా వేసి మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత అల్లం పేస్ట్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసుకుని మరలా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడిని వీడియోలో చూస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పచ్చడి అయితే చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన పచ్చడిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో, జామ్ గుర్తొస్తుంది కదండి. ఇది అయితే చపాతీలోకి రోటీలో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తీయ తీయగా పుల్లగా కారంగా ఉంటుంది కదా ఈ పచ్చడి. తర్వాత చల్లారిన పోపుని పచ్చడిలో వేసి బాగా కలుపుకోవాలి. పోపు ఎప్పుడు చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకోవడం వల్ల పచ్చడి కలరు పోదు, అలాగే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఈ పచ్చడి సంవత్సరం కాలం పాటు నిల్వ ఉండాలంటే కనుక నేను చెప్పిన టిప్స్తో పట్టుకోండి, సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు అల్లం పచ్చడి చింతపండు వేసి పట్టుకుంటాం కదండి, కానీ ఈసారి ఇలా మామిడికాయతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే కనుక కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. కడిగి ఆరబెట్టుకున్న సీసాలోకి పచ్చడిని పెట్టుకోవాలి. సీసాలో పెట్టుకోవడం వల్ల సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుంది.
పచ్చడి కలర్ పోకుండా అదే టేస్ట్తో ఉండాలంటే కనుక మీకు ఎంత పచ్చడి కావాలో అంత బౌల్లోకి తీసుకుని మిగిలిన పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వలన సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుంది. అలాగే రంగు రుచి కూడా మారిపోదండి. చూశారు కదా అల్లం మామిడికాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో. మీరు కూడా ఈ టిప్స్ పాటిస్తూ పట్టుకోండి. అలానే ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పెట్టండి. పుల్లగా కారంగా అలానే తియ్యగా ఉండే అల్లం మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ కామెంట్స్ మాకు పంపడం మర్చిపోకండి.